ఇష్టపడడము లేదు. ధనవంతుడేమో పాతాళములో ఉండి అబ్రహాముకు సజెషన్స్ ఇస్తున్నాడు. కొంతమంది సంఘములేని ఉండి పాస్టర్లకు చెప్తారు, నువ్వు ఇట్లా చెప్పొద్దు వాక్యం, ఇట్లా చెప్తావు వాక్యమును, మా గురించి చెప్పొద్దు, నువ్వు నీ గురించి కూడా చెప్పుకోవద్దు, ఏమన్నా ఉంటే నీకు మాకు కాకుండా ఇంకేదైనా చెప్పించి పెట్టాలి నువ్వు. వీళ్ళు ఇంకో రకపు ధనవంతులు. వీళ్ళు ఎలాంటి ధనవంతులు అంటే ఏమి లేకపోయినా మాకేదో ఉన్నదని మురిసిపోయే ధనవంతులు వీళ్ళు. ఏమండి, పాతాళంలో కొంతమంది ధనవంతులు ఉంటే దేవుని మందిరంలో కూడా కొందరు ధనవంతులు ఉంటారు. వాళ్ళకి ఎంత గర్వం ఉంటుందంటే సేమ్ వాడు ఆడున్నాడు వీడు ఉన్నాడు అంతే, ఇంకా ఏం తేడాలు ఉండే. వాడు ఎట్లా అబ్రహాముకు సజెషన్స్ ఇస్తున్నాడు కదా, అలా అనవద్దు తండ్రి. మళ్ళీ తండ్రి అని పిలుస్తాడు బుద్ధి లేనోడు. ఎవడురా నీకు తండ్రి? ఎవడు తండ్రి? పాతాళంలో ఉన్నోడా తండ్రి? అలాగ అనవద్దు, నాకు ఇష్టం ఉన్నది ఇట్లా ఏపి పాతాళం నుండి సజెషన్స్. అట్లనే వీడు మారు మనసు పొందడు, రక్షణ పొందడు, ఏది ఏడు సజెషన్స్ ఇస్తాడు, సేవకులకు ఇస్తారు సజెషన్స్. కొంతమంది మారు మనసు ఉండదు వాళ్ళ జీవితంలో, గట్టి రాయి లెక్కుంటారు వాళ్ళు. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఎలాంటి మార్పు లేకుండా ఉంటారు. ఎందుకు? వాళ్ళ మనసు అట్లుంటుంది, వాళ్ళ బుద్ధి అట్లుంటుంది, వాళ్ళ జ్ఞానం కూడా గట్లనే ఉంటుంది. మార్పు రాదు. ఎందుకు రాదంటే పిడిసి కట్టుకుపోయి ఉంటుంది చూడు, పిడిసి కట్టుకుపోయి ఉంటుందా, పిడిస కట్టుకుపోయి ఉంటుంది. కొన్ని బట్టలు మీరు బురదలో ఉంటే ఎండిపోయింది అనుకోండి, ఎట్లుంటుంది అది, దాన్ని పిడిస కట్టుకుపోయింది అంటారు. అట్లా వీళ్ళు తడి లేక ఎండిపోయిన బురదతో కలిసిన బట్టలు ఎక్కువ ఉంటారు వీళ్ళు. అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు రక్షణ రాదండి, వాళ్ళు రక్షణ పొందలేరండి. వాళ్ళు ఏదో మందిని చూడి నీకు ఉండాలి, ఉంటారు, కానీ రక్షణ అనేది రాదు వాళ్ళకు. రేపు ఆడ పరలోకంలో కనబడరు వాళ్ళు. ఎటువాయిలు ఎటువాయిరి ఎటువాయిరి అంటే గటువాయిరి వాళ్ళు, ఇటు రాలేదు వాళ్ళు, ఇటు రారు. మారు మనస్సు అనేది చాలా కీలకమైన విషయం పరలోకం రావడానికి. మారు మనస్సు లేకుండా నీకు ఏదున్నా వేస్ట్. అది ధనమున్న వేస్టు, బుద్ధున్న వేస్టు, జ్ఞానమున్న వేస్టు, అందమున్న వేస్టు, పెద్ద కుటుంబం ఉన్న వేస్టు, అన్నదమ్ములు ఉన్న వేస్టు. నీకు చాలా రకాల ఏమండి, వృత్తులున్నా వేస్ట్, అన్నీ వేస్టే. నీకు పెద్ద ఇల్లు భవంతున్న వేస్టే, భూములున్న వేస్టే, అన్నీ వేస్టే మారు మనస్సు లేకపోతే. యేసుక్రీస్తు ప్రభువు తను ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట మారు మనస్సు పొందండి. ఇది చెప్పాడు యేసు. ఇది చెప్పనికి వచ్చిండు భూమి మీదకి ఆయన. ఆయన చెప్పిన మొట్టమొదట విలువైన మాట ఇదే, మనుషుల కొరకు, మనుషులందరి కొరకు చెప్పినటువంటి మాట. ఏమని చెప్పాడు? మారు మనస్సు పొందండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. మారు మనస్సు పొందండి అని ప్రకటించడం ఏమని దేంతో మొదలు పెట్టాడు? మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి అని మొదలుపెట్టి సమాప్తమైనది అని ముగించి ఆయన ఈ లోకంలో బోధిస్తున్నాడు. మారు మనసు ఎందుకు పొందమంటున్నాడు? ఎందుకు పొందమంటున్నాడు? దేవుని రాజ్యంలో మీరు ఉండరు మారు మనసు పొందకపోతే. అసలు ఈ మారు మనసు అంటే ఏంటిది? మనస్సు మార్చుకోవడం. ఇది ఎవరు చేసే పని? దేవుడు చేయడు పని, మనిషే చేయాలి. మనిషే చేయాలి. మారు మనస్సు పొందడం అనేది మనిషే చేయాలి. అందుకే అంటాడు సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో చూడండి, 5వ వచనం,
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ధనవంతుడు దేవుని అధికారానికి ఒప్పుకున్నాడా? లాజరు తన సొంత బుద్ధిని ఆధారం చేసుకోకుండా ఏమైందిరా? లాజరు దేవుని అధికారము ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదా? ఒప్పుకోలేదా? ఒప్పుకున్నాడు కనుకనే అడున్నాడు. అడున్నాడు అంటేనే అర్థమైంది. పరదేశులో ఎవరెవరు ఉంటారు చెప్పండి? మారు మనసు పొందిన వాళ్ళు ఉంటారు పరలోకంలో ఉండేటోళ్ళు అంతా ఎవరు? మారు మనసు పొందినోళ్ళే. మారు మనసు పొందినోళ్ళు ఎవరు పరలోకంలో ఉండరు. మారు మనసు ఏ విషయంలో పొందాలి అంటే దేవునికి నచ్చని ప్రతి విషయములో మనస్సు మార్చుకోవాలి. దేవుని మాటకు వ్యతిరేకమైన ప్రతి విషయము నుండి మారు మనసు పొందాలి.
అలా మారు మనసు ఎవరైతే పొందరో వాళ్ళు రేపు పరలోకములో పరదేశులో ఉండరు. మారు మనసు పొందనటువంటి వాళ్ళందరి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన స్థలము యాతన పడే స్థలము. మారు మనస్సు పొందిన వాళ్లకు మనస్సులో శాంతి, సుఖము, ఆనందము, పరలోక రాజ్యం ఉంటుంది. మారు మనస్సు పొందనటువంటి వాళ్ళకు ఎప్పటికీ యాతన ఉంటుంది. గనుక అందరూ మారు మనసు పొందరు. దేవుని ఆశ అంతటా అందరూ మారు మనసు పొందాలి అనేది. కానీ మారు మనసు పొందా, నువ్వు ఇంక ఏదైనా మార్చమంటే మారుస్తా, కానీ మనసు మాత్రం మార్చుకోను నేను అని కొందరు మంకు పట్టు ఉంటుంది, మంకు పట్టు, మనసు మార్చుకోరు. అలా మనస్సు మార్చుకోని గుణం ఉన్నటువంటి వారలారా, ఈరోజే నీకు ఆఖరి డేట్. రేపు బతుకుతారో బతకరో తెలియదు. ఒకవేళ ఈరోజే ఆఖరి రోజు అయితే మారు మనసు పొందకుండానే నరకం వెళ్ళిపోతారు. ఒకవేళ మారు మనసు పొందుతేనేమో నీ అడ్రస్ మారుతుంది, పరదైసుకు వెళ్తారు, పరలోకానికి వెళ్తారు. ఈనాడు చాలామంది క్రైస్తవులు యేసు అంటే నాకు ఇష్టం, కానీ నన్ను మారమని నువ్వు చెప్పొద్దు. యేసు అంటే ఇష్టం నాకు, ఓకే డన్. బైబిల్ అంటే ఇష్టం, ఓకే, కానీ నన్ను మారనొద్దు నువ్వు. అలా మారు అనే పాస్టర్లు లేరు ఈనాడు. మారు అని చెప్పేటువంటి పాస్టర్లు ఉంటే విశ్వాసులు ఉండనియ్యరు, ఉండనియ్యరు వాళ్ళు. మాకు చెప్పడం ఆయన అవును, తాత ముత్తాతల నుంచి క్రైస్తవులు మేము. నేను చెప్తే వింటాడండి? మా ఊళ్ళో మేము ఒకటే కుటుంబం రక్షణ పొందినాం. నాకు చర్చ అంటే కూడా సరిగ్గా తెలియదు. రక్షణ పొందినాక దేవుడు సేవకు రమ్మంటే వచ్చిన. నాకు ధనం లేదు, చుట్టూరు చుట్టాలు లేరు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, ఉన్న కుటుంబం కాదు. నేను పెద్ద చదువులు చదవలేదు, పిహెచ్డీ చేసి నేను రాజ కుటుంబంలోకి రాలేదు, నాకు ధనం లేదు, ఎలాంటిది లేదు నాకు. మీరందరూ మారు మనసు ఉందని మీ బుద్ధి మార్చుకోండి అంటే, లేవా ఏం చెప్తున్నావు, తాత ముత్తాతల నుంచి యేసు ప్రభు నమ్ముకున్నాం ఇక్కడ మేము, నువ్వు చెప్తే తింటామా మేము అంటారా? మార్చుకుంటారా? ఎవ్వడు మార్చుకోడు. నువ్వు చెప్పనీకి వచ్చినావు మాకు. ఎంతమంది చూసినావు అనుకుంటున్నావు? ఎంతమంది చూసినావు నీ అసంటోళ్ళు? తలలు పండిపోయినాయి ఇక్కడ అనుకుంటారు అందరూ. ఒక్కలో ఇద్దరు లాజరాటు వంటి వాళ్ళు ఉంటారు ఈ జహీరాబాద్లో కూడా. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళకి చెప్తలేను నేను, ఎవరికనో చెప్తే వాళ్ళు కూడా విని, అరే ఇది నా కొరకే కదా, నా కొరకే కదా అని రొమ్ము కొట్టుకొని అయ్యో దేవుడా నన్ను మార్చు, నన్ను మార్చు అనుకుంటారు మనసులో. అప్పుడే దేవుడు ప్రార్థన విని వాళ్ళ అడ్రస్ లాజరు రక్షణ పొందిండు సంత వీధులలో సత్యం ప్రకటిస్తుంటే. ఇప్పుడు కూడా అలాంటి లాజరులే రక్షణ పొందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు లాజరులా ధనవంతులా? చెప్పడానికి చెప్తారు అందరు లాజరు అని, కానీ లాజరు అని పేరుంటే సరిపోదు అయ్యా.
లాజర్ లాంటి హృదయం ఉండాలి. బుద్ధి లేనివాడు అంటే నేనే తండ్రి నేనే అనాలి. బుద్ధి లేనివాడు అంటే నన్ను అంటావా బుద్ధి లేనివాడు అని? రండ్రే పెద్ద మనుషులంతా రండ్రి, పాస్టర్ నన్ను బుద్ధి లేడు అన్నాడు అని రాత్రి రాత్రి మీటింగ్ పెట్టిర్రు. నన్ను బుద్ధి లేనివాడు అంటున్నాడు నన్ను, రండి మీరు రాకపోతే నేను వచ్చే వారం చర్చికి రాను నేను. లాజర్ ఆయన ఏమండి, వీళ్ళు లాజర్లా ధనవంతులా? వీళ్ళు ధనవంతులు అయ్యే వాళ్ళు ఈ లాజర్ మీదకి వచ్చారు. నేనయ్యా లాజర్ను, నాకేమున్నది ఈడ, నాకు చుట్టమా, నాకు తెలిసిన వాళ్ళ, నాకు అన్నదమ్ములా, ఏదో గిడ ఇంత రేకులు వేసుకొని ఉంటున్నా ఊరవతల, నన్ను చూసేటోడు ఎవడు అడిగేటోడు. ఇప్పుడు ఆదివారం మీరు పోతారా? మళ్ళీ వచ్చే ఆదివారం పొద్దుగాల 11 గంటల దాకా ఎట్లున్నారు అని తలుపు కొట్టేటోళ్ళు ఉండరు. ఇండైరెక్ట్గా తిడుతున్నాడు ఆయన నాకు, దెప్పుతున్నాడు దెప్పుతున్నాడు. ఈయన లాజరట మలేషియా పోయొచ్చిండు అంటున్నాడు. ఈయన మలేషియా పోయొచ్చిన లాజర్ అంటుండు. చూసిరా అట్లుంటారు. దేవుడు నేను అప్పుడు లాజర్నేమో, లాజర్ ఇప్పుడు ధనవంతుడైండు అబ్రహాం రొమ్ము నుండి. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాం రొమ్ముకు పోతే అట్లనే ఉంటాడా బట్టలు లేకుండా కురుపులతోని? అరే పరదేశికి పోయిన తర్వాత కురుపులు మాయం, నొప్పులు మాయం, ఆకలి దప్పికలు లేవు. అబ్రహాం ఏం దొరుకుంటే అందులో పాత డ్రెస్ అని ఎడా అబ్రహాం తండ్రి ఏమండి చిన్న అబ్రహాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి స్టార్టింగ్లో మన గతి అట్లుండే, ఇప్పుడు అట్లనా? నెలకో దేశం పోతా, మునుపటి లాజరు కాదు. అర్థమైందా? మారు మనస్సు పొంది దేవుని చేత దీవించబడిన లాజరు, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ధనవంతుని ఇంటి ముందటున్న లాజరు కాదు, అబ్రహాము పక్కనున్న లాజరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి? కాబట్టి మారు మనస్సు పొందాలి, పొందుతూనే ఆ పరిస్థితి వస్తుంది, లేకపోతే అయిపోతుంది కథ అంత. ఏమండి? అదేందో విచిత్రము, నాకు కొన్ని విషయాలు అర్థమవుతలేవు ఈ మధ్య, అందుకే ఎక్కువ ఆలోచించొద్దు అంటారేమో. అందుకే లోపలంతా పిచ్చిలేసినట్టు అవుతున్నది, ఆలోచనలతోనే ఫైటింగ్ జరుగుతుంది లోపల, ఆలోచనలు ఆలోచనలు ఫైట్.
స్కూల్కి పంపిస్తాం పిల్లలను, వాళ్ళ రూమ్లు వేసి వాళ్ళని ఎంత టార్చర్ పెడతారో, ఎంత కొడతారో, ఎంత తిడతారో మనకు ఎరకలే. పైసలు ఇచ్చి తిట్టిపిస్తున్నాం మనం పిల్లలకు. అసలు తిట్టనీకే పైసలు ఇస్తున్నాం టీచర్లకు. మా వాళ్ళు ఏమన్నా ఎక్స్ట్రా చేసిరు అనుకోండి, వాళ్ళని తిట్టుర్రి, అవసరమైతే కొట్టుర్రి. అవునా కదా? టీచర్కి డబ్బులు ఇస్తే ఓన్లీ చదువు చెప్పి ఇడిచి పెడతారా? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే దండిస్తారు కూడా. అంటే మనం పైసలు ఎందుకు ఇస్తున్నాం? వీళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే మీరు దండించారు. మనం ఫామ్ నింపుకునేటప్పుడు అలా ఏమైనా రాస్తామా మనం? ఇగో మా వాళ్ళు మిస్టేక్ చేస్తే ఇట్లా కొట్టుర్రి, ఇగో దీంతో కొట్టుర్రి, ఇంతసేపు కొట్టుర్రి, ఇట్లా కొట్టుర్రి అని ఏమైనా రాస్తామా ఫామ్లా? ఫీజు కట్టినా వాటి అన్నిట్లో అవి కూడా వస్తాయి అందులో. అవునా లేదా? ఈనాడు దేవుని మందిరానికి పోతే మనం కానుకలు ఇస్తాం, దశంవాలు ఇస్తాం. సందర్భం వస్తే సేవకుడు తిడతాడు కూడా, ఏదైనా మిస్టేక్ జరిగితే తిడతాడా తిట్టాడా? మమ్మల్ని తిట్టినావా నీకు దశంభావం బంద్. తిట్టినాక ఎట్లా ఇస్తాం దశంభావం నీకు? నీ కొడుక నువ్వు కాలాలని నీ కడుపు తిండి లేక నీకు ఈ క్రిస్మస్కు నువ్వు కొత్త బట్టలు వేయొద్దు నువ్వు నన్ను తిట్టినందుకు అనుకునేటోళ్ళు ఉన్నారు. నిజము అన్నారంటే తెలుసా అన్న, ఈ పాస్టర్ ఎక్స్ట్రాలు చేస్తున్నాడే, మనం దశంభావాలు అందరూ బంద్ పెడదాం అన్నారు అనుకోండి, పరిస్థితి ఏంది? బోధ మారుస్తాడు, అయ్యలారా పాస్టర్ సాత్వికుడు అయిపోయి దేవుని మాట వినండి అయ్యా, దేవుడు మిమ్మల్ని ప్రేమించుచున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నువ్వు ఇంట్లోకి పోయినప్పుడు దీవించబడతావు, బయటకు వచ్చినప్పుడు దీవించబడతావు. నీ దుక్కిటెద్దులు, నీ పొలం పంటను దేవుడు దీవించును గాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకేమనద్ది? 28వ అధ్యాయమే, ద్వితీయోపదేశ కానీ 28వ అధ్యాయమే దాటదు. అదే ప్రార్థన, అదే అక్కడికి దాటితే కథ వేరైపోతుంది. సర్ప సంతానం అన్నమనుకో, ఏమన్నా నువ్వు సర్పమన్ను? ఎందుకని నీకు దశమభావం ఇస్తున్నాడు? దశమభావం ఇచ్చి సర్ప సంతానం అనిపించుకోనీక బుద్ధిహీనులు ఎవరంటున్నావు? బుద్ధి లేనాడు ఎవడు బుద్ధి లేనాడు? చూసి మాట్లాడు పాస్టరు, ఏదో పాస్టర్ అని నేను గౌరవిస్తున్నా, ఇంకోసారి అట్లా అన్నావనుకో, చూసినా మా వెనక ఎంత కాందానుందో, ఈడికించి బీదర్ దాక్కున్నది, హైదరాబాద్ దాక్కున్నది, మొత్తం చెప్పుకోవచ్చు. మా ఊర్లో మాకు ఎంత పరపతి ఉన్నది ఎరికేనా? నీ పరపతి ఎవరికి కావాలనే పరలోకం తీసుకో ముందు. ఈడు వచ్చినోడు అటువంటి ఇటువంటి పాస్టర్ కాదు, నీ అయ్యకినడు. ఏమనుకుంటున్నావు నువ్వు? పోతావా? పో. పోయినోడు అంత ఏం చేసి నువ్వేం చేస్తావు?
గట్లుంటుంది మనది వ్యవహారం. ఎందుకు? మారు మనసు పొందిన లాజరు. ఏమండి, దేవుడు అందరికీ ప్రకటిస్తున్నాడు, నరులారా మీరు ఎవ్వనికి బుద్ధి లేదు, మీకు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, బుద్ధిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఎందుకు? దేవుని వెతికేటోడు ఒక్కడు లేడు. దేవుని దగ్గర రండి, దేవుడు మిమ్మల్ని ఆయనలాగా తయారు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆఖరిన ఒక మాట ఏమిటంటే, మనం మారు మనసు పొందాలి అన్ని విషయాలలో. మారు మనసు పొందాలి. దేవునికి నచ్చని ప్రతి విషయం మన మనసాక్షి ఎప్పుడు చెప్తుంది మనకు, ఏ నువ్వు ఈ విషయంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు అని చెప్పంగానే, అమ్మ దేవా నన్ను క్షమించు, ఈ విషయంలో నేను నీకు వ్యతిరేకంగా నేను బ్రతకా, నీకు వ్యతిరేకంగా నేను ఉండా అని వెంటనే మారు మనస్సు పొంది వెనుకకు తిరిగితివా నువ్వు దక్కిపోతావు, వెనుకకు తిరగలేదా నువ్వు ధనవంతుని అవుతావు. అలాంటి మిస్టేక్ ఎప్పుడు చేయొద్దు, ఎవ్వరు చేయొద్దు, ఎవ్వరు చేయొద్దు. కనుక ప్రభునందు ప్రియులారా, మనము దేవుని దగ్గర లాజరు లాంటి మారు మనసు పొందిన వాళ్ళముగా మనముండి మనము ధన్యులమవుదాము. ఏమండి, మనము ఆయన మూలముగానే మనం యేసయ్య లోపల ఉండగలుగుతాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం ఎందుకో బాగా దేవుడు ప్రేరేపిస్తున్నాడు ఈ వచనం చదవమని. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. ఇప్పుడు మనము వెంటనే ప్రభు శరీర రక్తంలో పాలు పొందడానికి పోతున్నాం మనం. అవునా? నిజమా కాదా? నిజమా కాదా? అయితే ఎవరి మూలముగా క్రీస్తు లోపల ఉంటామో తెలుసా మనం? ఆయన మూలముగానే. ఆయన అంటే ఎవరండి? ఆయన అంటే ఎవరు చెప్పండి? క్రీస్తు యేసు ప్రభు. ఆయన మూలముగానే క్రీస్తు లోపల ఉంటాం మనం. అయితే ఆయన అంటే ఎట్లా ఆయన అవుతాడు? ఏసై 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 అంటే ఆయన కాడు. ఆయన శరీరం, ఆయన రక్తము, ఆయన ఆత్మ మన లోపలికి వస్తే మనం ఆయన లోపల ఉన్నట్టు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది చాలామంది సీరియస్గా తీసుకుంటున్నారు విషయము. వాళ్ళకు చాలా ఘోరమైనటువంటి పనిష్మెంట్ ఉంటుంది దేవుని దగ్గర, చెప్తున్నా. అసలు వాళ్ళు పరలోకమే మిస్ కావచ్చు. యేసు లోపల ఉండడం అంటే యేసు శరీరము రక్తం మన లోపలికి రావాలి, ఆయన ఆత్మ మన లోపలికి రావాలి. అప్పుడే మనం ఆయన లోపల ఉన్నట్టు. ఆయనను ముట్టకుండా, ఆయనను తాకకుండా, ఆయనను తినకుండా నేను యేసు లోపల ఉన్నా, నేను కూడా యేసు బిడ్డనే, నేను యేసు సంఘములో ఉన్నా అనేది అంత అబద్ధం. ఇదంతా సైతాను ఇక్కడ మోసం చేసేసాడు, చాలామందిని మోసం చేసిండు. ఈ విషయంలో మారు మనసు పొందాలందరూ. ఆయన మూలముగా మనం క్రీస్తులో ఉన్నాం. ఆయన అంటే ఏంటిది చెప్పండి? ఆయన అంటే ఆయన శరీరం, ఆయన అంటే ఆయన రక్తం, ఆయన అంటే ఆయన ఆత్మ. ఇవి మూడు లేకుండా నువ్వు ఆయన లోపల ఎట్లుంటావు చెప్పండి? ఎట్లుంటారు ఆయన లోపల? గనుక క్రీస్తు శరీర రక్తములలో మనం పాలు పొంది దేవా నీ ఆత్మతో నన్ను దర్శించు నింపు అని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థించి పొందుకుంటారో వారే క్రీస్తు లోపల ఉంటారు. వారు నిజమైన మారు మనసు పొందితేనే ఈ కార్యం జరుగుతుంది వాళ్ళ లోపల.
గనుక దేవుని దగ్గర మనమందరము నిజమైన మారు మనస్సు పొంది దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని, పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం రండి.